Venkatalaxmi ఇంటి దగ్గర కూర్చొని ఏం పాలు పోతలేదే.
ఏంటిది? నాకు పొద్దు పోతలేదమ్మా, నీకని ఇంత ఇంకా కొడుకులు ఉన్నారు ఇంట్లో, అదో ఇదో టైం పాస్ అవుతుంది. నా కొంపల చూడు, ఉన్న మొగుడేమో దేశాలు పట్టుకొని వాయా, నేను ఒక్కదాని ఇంట్లో అయితే నాకు పిల్లల జల్లలే పొద్దు పోదు.
నీ దెబ్బకే కొడతాడు.
ఆ టీవీ చూద్దామంటే వాడు డిస్ బిల్ కట్టలేని డిస్ కూడా ఆపేసినాడు.
సరే కానీ ధనుష్ కొత్త సినిమా వచ్చిందంటే పోదామే.
అవును మరి, నీ దగ్గర నా దగ్గర మూటలు మూలుగుతున్నాయి పైసలు. సినిమా పోదాం, షికార్లకు పోదాం, అట్లా అన్ని గోవా కూడా పోయేస్తాము. గోవా పోయి ఎంజాయ్ చేసేస్తాం. ఆ బీచ్లు ఇంత ఇంత బిగ్నీలు వేసుకొని రూపాయి గతి లేదు.
సాల్తీ కానీ ఎప్పుడు ఇక పైసలే.
ఏ
ఫోటో ఫోటో చూడు ఎంత అమాయకంగా ఉంది. పెద్ద సంచి తీసుకొస్తా.
అవును, మన ఊర్లో కొత్తలాగా ఉన్నాడు. నాకు తెలిసి ఆ సంచిలో ఏమైనా పైసలు కానీ లేకపోతే బంగారు గింగారు కూడా ఉండొచ్చు నాకు తెలిసి.
అవునే
సూర్యునికి కూడా అమ్మాయి లాక్కున్నాడు. మన తెలివితో మనం ఎట్లయినా సరే ఆ మూట కొట్టేయాలా. ఒక నిమిషం ఆగు, పిలుద్దాం. సినా ఇట్రా, గిట్రా గిట్రా సినా గిట్రా ఇట్రా.
ఏదాకో ఓకా
అయ్యో నీళ్ళేమన్నా దాతావా?
నీళ్ళొద్దు ఏమొద్దు కానీ జర ఇక్కడ పోవడానికి బస్సులు ఉండాలక్క. మా ఊరికి పోవాలి, అచ్చంపేట పోవాలి.
ఎవరు?
మా ఊరికి అచ్చంపేట పోవాలి.
అచ్చంపేటకు పోవాలా?
అవునాక?
బస్సులు ఉంటాయిలే బస్ స్టాండ్ కానీ, ఏం కంగారు పడకు, బస్సులు ఉంటాయిలే. ఏమంత కంగారు పడుతున్నావు, ఏమైంది?
ఏం లేదక్క, ఒక ముచ్చట చెప్తా వింటావా?
అయ్యో నువ్వు నాకు తమ్ముడు లాంటి దానివి, దీని కొడుకు లాంటి దానివి అయితివి, దీని కొడుకు లక్కనే సేమ్ కదా.
అవును అట్లనే ఉన్నాడు, పెద్ద కొడుకు లెక్కనే ఉన్నాడమ్మా.
అయితే చెప్తా విను.
చెప్పు.
ఒకవేళ నీకు అప్పులు ఇచ్చిర్రు అనుకో, అప్పు ఇచ్చిర్రు అనుకో, ఆ అప్పుకు ఒకళ్ళు ఇయ్యకపోతే నువ్వేం చేస్తావాక?
ఏం చేస్తావేంది, ఇంటికెళ్ళి ముక్కు విండి వసూలు చేస్తావు.
మనం ఇచ్చిన వాళ్ళం కాబట్టి ఈ రోజు కాకపోయినా రేపైనా ఇస్తారని రోజు వాళ్ళ ఇంటి చుట్టూ తిరగాలి, ఇంకేం చేస్తావు, తప్పదు మరి. ఏమి నువ్వెవరికి ఇచ్చినావు?
నేను ఇచ్చినాక ఒక నా కొడుకుకి 1,00,000 రూపాయలు ఇచ్చిన, 4 సంవత్సరాలు అవుతుంది నాకు అయ్యాక తిప్పుకొని తిప్పుకొని తిరుగుతున్నాడు, ఊరు కాని ఊరు వస్తుంది.
లక్ష
గాబర గాబర అయిపోయినా కొద్ది పని ఉంటే పని చేసుకొని పోదామని పోతున్నా.
4 లక్షల రూపాయలు ఇచ్చినావా?
అవు
వసే వీడి దగ్గర బాగానే డబ్బులు ఉన్నట్టున్నాయి, ఇదే కరెక్ట్ ఛాన్స్, వాడిని వదలకూడదు, ఖచ్చితంగా వాడిని ఇక్కడే పెట్టుకొని బ్యాగ్ కొట్టేయాలి చూడు. అయ్యో ఇస్తానులే, ఏం కాదులే, బస్సులు బస్తున్నాయిలే, టిఫిన్ కూడా చేసలేనట్టు నొప్పిలాగాడివి
అవునాక, గాబర గాబర అవుతుంది. ఇంత పోయి టిఫిన్ చేసి వస్తా
చేసిరాపు గానే ఓటర్ గడ చివరి ఉంటుంది, 2 ప్లేట్లు కాబట్టి 3 ప్లేట్లు ఫుడ్లు తినరా, బస్సులు గంట కోరుకుంటే ఏం టెన్షన్ పడకు.
అక్క. నాక అవునాక? అయితే ఈ బ్యాగ్ జర ఈడ పెట్టి పోయేసి ఇంత తినేసి వస్తానాక.
అయ్యో బంగారు లెక్క చూసుకుంటా, నీ బ్యాగ్ ఇక్కడ పెట్టుగా, మా ఇద్దరి మధ్య పెట్టు, ఇక్కడ పెట్టు.
మధ్యలో మధ్యలో పెట్టు.
ఏమనుకోక జరా,
ఏమనుకోవయ్యా,
ఇప్పుడే చెప్తున్నా మా తమ్ముడు లాంటోడు దీని కొడుకు లాంటి దాన్ని వాడు.
ఇంత తినొస్తాక.
పో తినరా, ఏం కంగారు పడకు, మెల్లగానే రా.
3-4 ప్లేట్లు తినరా.
3 ప్లేట్ తినలేక ఒక ప్లేట్ తినేస్తా అక్కరా.
బస్సు మిస్ అయితే దీని మొగుడు డ్రాప్ చేస్తాడు మంచోడు.
ఓ చాలా మంచిది అక్క, thank you.
పోయిరా పోయిరాప నాయన, పోయిరాప. ఏయ్ ఫస్ట్ నేను వాడిని నేను పిలిచి నేను ప్లాన్ వేసిన, ఏడు నువ్వు చూసేది.
ఫస్ట్ నేను చూసిన గింత సంచి చేస్తుంటే ఫస్ట్ నేనే చూసి చెప్పిన నీకు.
బొమ్మ సిగ్గు లేకుండా బలి చెప్తావు. ఏడ వాడిని నేను పిలువకుంటే వాడి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాను, ఇప్పుడు సంచి ఇచ్చిపోతున్నానా? బాగానే ఉన్నావు, ఇది నాది నాదని చెప్తున్నానా?
నాది నాది
ఇంకా మానసక నాకు కోపం తెప్పించారు, నాది దీని మోరు మింగరా
నాకు ఇది అప్పుడు వస్తుంది ఎప్పుడు దాకా ఏం పైసలు.
ఇది నాది, రాక సప్పుడు కాకుండా ఇది నాదని చెప్పినా నాది ఇది.
ఎంత ఉంటాను ఇద్దరం పంచుకుందాం.
ఏంది
వాడు మళ్ళీ డబ్బులు వస్తాడేమోనే చూడు.
అమ్మా ఇది వదలతట్లేదు కానీ కాదు, ఫస్ట్ నేను చూసిన మానసక్క.
ఏదైనా మన సమానం.
సర్లే తల్లి వంతటి మాట్లాడి మాట్లాడి గొంతు ఎండుక బ్యాగ్ నీళ్ళని వేప తాగుదాం ఫో, పంచుకుంటే ఫో.
అది అందులో ఏ బంగారం ఉందో వజ్రాలు ఉన్నాయో.
నీళ్ళు దాపవే పంచుకుందాం, నీళ్ళు తాగి పంచుకుందాం పోయి రాప ఫో.
సరే పిచ్చి పిచ్చి నాటకాలు ఎన్నో ఉండు.
నీళ్ళు దాప అట్లా. ఏ లేదు లేదులే ఫో పోయి రాప, నీళ్ళు దాపవే దూపకైతున్నాయి. ఇంతవరకు ఇస్తారు తల్లి.
అయ్యమ్మనే Venkatalaxmi, ఓ అమ్మనే అమ్మ దొంగ మొక్కంది, నీళ్ళు తీసుకురమ్మని చెప్పి నన్నే మోసం చేస్తుందా? అందులో ఉన్న డబ్బు నగలు వజ్రాలు అన్నీ తీసుకొని పోయినట్టుంది దొంగ ముఖం దాన్ని. వస్తున్నా ఉండు, నువ్వు ఏడనో ఉండు, ఈడి ఇన్నే తిరుగుతావు.
అమ్మా మొత్తానికైతే మానసక్క నుంచి తప్పించుకున్నా. దీంట్లో ఉన్న బంగారు డబ్బులు గిబ్బులు అంతా నావే. అమ్మా నేను చొక్క 10 సంవత్సరాలన్నీ ఇంట్లో కూర్చుంది వచ్చి ఆ కూలి చేయాల్సిన అవసరం లేదు, ఎండకు పోవాల్సిన అవసరం లేదు. చూద్దాం ఏమేమి ఉండే. ఓయమ్మా ఓయమ్మా ఇదేంటే దీంట్లో బంగారు నగలు డబ్బులు ఉంటాయంటే ఎవరిదో మనిషి తలకే ఉంది. ఏమో అంటే వాడు ఎవడో అప్పు ఇయ్యలేదన్నాడు, వాని తలకే నరుక్కొని వచ్చినట్టున్నాడు. అనవసరంగా ఆశపడి సంచి మూట పట్టుకుట్టి వాడు బాయా ఇది బాయా. ఏమో ఇప్పుడు దీన్ని ఎవరికి అంటగట్టేది? ఎట్లా మానసక్క వెతుక్కుంటూ వస్తుంది ఖచ్చితంగా నా దగ్గరికి. ఈ మూట దానికి అంట కడతాం, దానికైతేనే కరెక్ట్ ముడేద్దాం. అమ్మో ఈ కంప నాకొద్దమ్మా, జైలు గిల్లు నేను తిరగలేని తల్లి. పోదాం, మానసక్క ఎట్టే వస్తుంటుంది, ఆడొస్తుంది.
ఈ దొంగ ముఖంది వస్తుంది, ఇటు నుంచి వస్తుంది. రావే రా రా చెప్తారా.
అమ్మా తల్లి ఏడిదే ఏ గడెవరో కొట్లాడుతుంటే సూర్నిక పోయి నేను ఎక్కడ పోతా నేను మరీను.
Venkatalaxmi ఏడిగో ఇరవే ఏంటిపోయిన ముఖం దాన్న, నాకు తెలియదా నీ గురించి? నీళ్లు తీసుకురమ్మని చెప్పి నన్ను పంపించి అందులో ఉన్న డబ్బు నగలు బంగారం వజ్రాలు అన్నీ తీసుకొని నువ్వే ఉరుకుతావు.
ఏ గట్ల ఎప్పుడైనా చేస్తానా అని.
ఏ నాకు ఆట ఇయ్యాల్సి వస్తుందని పోయినావులే, నాకు తెలుసు. కానీ
లేదమ్మా నాకేమొద్ది, బంగారు నగలు డబ్బు వజ్రాలు వైడూర్యాలు అన్నీ నీకే. ఆడపిల్లలు ఉన్నదాన్ని, 2 పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, పెళ్లి చేయాల. నాకు పిల్లనా జల్లనా, 4 గింజలు ఉన్న కారము ఉప్పు వేసుకొని తిని బతికేస్తా. పెళ్లి చేయాల్సిందాన్ని ఇక నువ్వే తీసుకో, నాకేమొద్దు. నాకు నువ్వు లాగా బతుకున్నంతకాలం మాట్లాడితే అదే చాలు. పట్టు నువ్వే తీసుకోవే పట్టు.
అబ్బా Venkatalaxmi దోస్త్ అంటే మన లెక్కనే ఉండాలినే అసలు.
ఎన్ని వచ్చినా ఇడిపోకూడదు చూడు.
ఏమనే ఏది ఇంత బరువు ఉంది?
ఏ మస్తు బరువు ఉంది, నేను కూడా చెల్లె ఇంటికి పోయి చూసుకో ఏమున్నాయేమో. పోయేస్తా నేను, కూడి తింటేనే పొద్దున్న.
ఏ రావే ఇద్దరం చూద్దాం కానీ.
లేదు లేదు నేను సాయంత్రం వస్తలేదు, సాయంత్రం అన్ని తీసిపెట్టి ఏమేమి ఉన్నా అప్పుడు వచ్చి చూస్తా ప్రశాంతంగా.
ఇగో నీకోసం నీళ్ళు కూడా తీసుకొస్తే నిన్ను తిట్టుకొని తిట్టుకొని నేనే తాగిన.
ఏం కాలే, నేను అన్ని తిట్టుకొని తిట్టుకొని నువ్వే తాగినావు, నాకు తెలుసులే నువ్వే తాగుతా నువ్వే తింటావు అన్నీ. కానీ మస్తు బరువు ఉంది, పోయి ఇంట్లో పోయి చూసుకోపోయి ఏముందో.
ఏమన్నా మస్తు బరువు ఉందే, ఇంటికి పోయి చూసుకుంటా.
పోయేస్తా నేను, పో చూసుకోపో పో.
సరే సరే.
అమ్మయ్యా, ఈరోజు దీని పీడ ఎరగడైంది. నువ్వు నీకు తగిన శాస్త్రి పడుతుంది అక్కడ. ఏం బంగారు డబ్బో ఏదో అనుకుంటున్నాగా, దాంట్లో ఇంట్లో తలకే ఉంది, తీసి ఓపెన్ చేసి చూద్దాక ఓ అని నువ్వే వస్తావు. ఆగు అమ్మయ్య, దాన్ని అయితే వదులుకొని ఇక్కడ ఉన్నట్టు ఇంటికి పోయేది మీరు.
ఓయమ్మనే ఓయమ్మనే, ఎంత ఆత్రంగా ఉందో ఇందులో ఉన్న డబ్బు నగలు బంగారం చూడాలని. అబ్బబ్బా, అసలు ఇంకా ఇంటికి వెళ్ళిన దాకా నేను అస్సలు ఆగలేను, ఇప్పుడే చూడాల్సిందే. దొంగ మొక్కంది Venkatalaxmi మళ్ళీ వచ్చినా వస్తుంది ఏ సందులో నుంచి అయినా, మళ్ళీ వాటా కావాలంటుంది. ఇప్పి చూద్దాం ఇందులో ఏమున్నాయో. ఇదే ఎందుకు ఇంకా స్టీల్ గ్లాసు, రేపటి నుంచి ఎండి బంగారం గ్లాసులో తాగొచ్చు నీళ్ళు. దేవుడిని తలుసుకొని అబ్బబ్బా, అసలు ఎంత ఆత్రంగా ఉందో నాకైతే, ఎప్పుడూ చూడలేదు ఇంత బంగారం డబ్బు నగలు. సరే సరే, 1 2 లెక్క పెట్టుకొని కళ్ళు తెరుద్దాం. 1 2 3. ఓయమ్మనే ఓయమ్మనే, ఇందులో ఏదో ఓయమ్మనే ఎవరో తలకాయ ఉంది. ఎక్కట్లొచ్చి వసే ఎండిపోయిన ముఖం దాన్న ఏడున్నవి. వాయమ్మనే, వాడు చూస్తే ఎంత అమాయకంగా ఉన్నాడు. ఇందులో మనిషి తలకాయ నరుక్కుని వచ్చి మమ్మల్ని తిక్కలోళ్ళని చేసి మా దగ్గర ఉంచిపోతాడా? ఇది Venkatalaxmi తింగర ముఖం అనుకున్నా, కాదు అది చూసి తెలివితోటి మళ్ళీ తెచ్చి నాకు ఇచ్చిందా. ఓయమ్మని, ఏ పోలీసు వాళ్ళు వస్తే మళ్ళీ నన్ను పట్టుకుంటారే. ఓయమ్మ నాకు తెలియదు, నాకేమో.
దాన్ని చూసి నా కళ్ళు తిరుగుతున్నాయి తండ్రి.
వస్తాయి Venkatalaxmi వస్తాయి, ఎంత పని చేసినవే నువ్వు, ఈడున్నావా?
ఏడిదే? ఏయ్ ఏం చేసినా?
అమ్మో అమ్మో, నీ అంత తెలివిమంతరాలు ఇంకేడా లేదు.
ఏమమ్మా ఏం చేస్తే తెలుగు మంత్రాలు అంటుంటివి, ఇంకేం కావాలా?
అమ్మో
మూట నీకే ఇచ్చి వస్తాయి కదా.
కాదే Venkatalaxmi, ఎంత భయపడి చచ్చినానే నేను. వాడు కూడా తల నరుక్కొని సంచిలో పెట్టి తీసుకొని వస్తే అది నువ్వు చూసినావు కదనే, చూసి కూడా మళ్ళీ ఎందుకే నాకు అప్పగించిపోయినావు?
లేదే, నేను బంగారు ఉందేమని పక్కకు పోయి చూస్తే దాంట్లో తల నరుక్కొని ఉంది, రక్తం ఇట్లా ఆరుతా ఉంది. వాడు మళ్ళీ కౌరులేసి కట్టినాడు. నాకు తెలివి లేదు, నీకు ఎట్లనే ఇంత తెలివి ఉంది కదా, ఎట్లోలాగా తప్పించుకుంటా పోలీసులకు దొరికినా కూడా అనేసి నీకు ఇచ్చిపోతి. ఏడ పెడితే అది చూడనకుండా నన్ను ఎక్కడ నేస్తువే లేదా?
నేనంతే చూసి అందులో ఏ బంగారం ఉందో నగలుందో ఏ వజ్రాలు ఉన్నాయో ఏమోలే, నువ్వే తిక్క ముఖం దానివి నాకు ఇచ్చిపోయినావు అని నేను చెప్పి అనుకున్నాను. కానీ ఓయమ్మనే అందులో చూడగానే నాకెంత భయమైంది. సప్పును ఆడ ఈడ చేసి ఉరికినా ఉరికినా నిన్నే, నువ్వు ఉండవా లేదా చూద్దాము, నిన్ను 2 ఏట్లు వీగ్దామని చెప్పి వచ్చిన.
నువ్వు పోయితే నువ్వు ఓనియకుండా అమాయకుడు అమాయకుడు సున్నికి అమాయకంగా ఉండడు, దాంట్లో బంగారు ఉంటుంది బోళ్ళు ఉంటుంది అని చెప్పి గెలికితివి, వాడిని పిలిపిస్తువి, అమాయకుడు అని అనుకుంటివి, వాడు మన ఇద్దరు మీద చో పెట్టిపోయినాడు.
నువ్వే Venkatalaxmi కాదే, మనం మస్తు తెలివి కళ్ళోళ్ళం కదా, కానీ మనల్ని ఇట్లా మోసం చేసిండు వాడు.
నువ్వు పోయిన వాళ్ళందరూ తెలుగు వాళ్ళతో మోసం చేయొచ్చు అని అనుకుంటా ఉండు, దాన్ని ఆడ వాడేస్తవి కనిపించకుండా వాడేస్తావే లేదా?
అనే వేసి వచ్చిన ఇక చూస్తే ఏడమ్మో నా గుండె. ఓయమ్మనే Venkatalaxmi, ఏంది ఈ దరిద్రం ఏడమైనా కూడా ఎతుకులాడుకుంటూ మన దగ్గరికే వస్తుంది ఏంది?
ఓయమ్మా యాన వాడేసి వస్తున్నట్టుగా నువ్వు నీకే కాలం వచ్చింది.
ఆగు, అదో కాదో చూద్దాం. ఓయమ్మనే కాదేనే.
నాకు తెచ్చావు కానీ నీకే.
తల్లి.